హలో నమస్తే. Telangana లో స్థానిక ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విడుదలైంది. స్థానిక ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ అక్టోబర్ 9న రాబోతోంది. సో 3 విడతల్లో పంచాయతీ ఎన్నికలు, 2 విడతల్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల కమిషన్ రంగం సిద్ధం చేసింది. దానికి సంబంధించిన షెడ్యూల్ని బయటపెట్టారు. అయితే ఇప్పుడు ఎన్నికలు నిర్వహిస్తున్న తరుణంలో ఈ ఎన్నికలు ఉంటాయా రద్దవుతాయా లాంటి చర్చ జరుగుతోంది. ఎన్నికల షెడ్యూల్ వచ్చిన తర్వాత ఎన్నికల నోటిఫికేషన్ రాబోతున్న నేపథ్యంలో ఎన్నికలకు సంబంధించిన డేట్స్ అనౌన్స్ అయిన తర్వాత ఎన్నికలు జరిగిన తర్వాత కూడా రద్దు అవడానికి సంబంధించిన అవకాశం ఉంది అనే చర్చ, ఎన్నికలు జరిగిన తర్వాత కూడా ఎన్నికల్ని రద్దు చేసే ప్రమాదం ఉంది అలాంటి చర్చ Telangana లో ప్రస్తుతం చూస్తున్నాం. ఎందుకు వస్తుంది ఈ చర్చ? 50% రిజర్వేషన్లు దాటొద్దు అనేది సుప్రీంకోర్టు పెట్టిన స్లాబ్ ఉంది. సో 50% కంటే రిజర్వేషన్లు ఎక్కువ ఉంటే సుప్రీంకోర్టు కొట్టేసిన సందర్భాలు ఈ దేశంలో చాలా ఉన్నాయి. రీసెంట్ ఎగ్జాంపుల్స్ మనం చూస్తే బీహార్ విషయంలోనూ మహారాష్ట్ర విషయంలోనూ చూస్తున్నాం. బీహార్లో కూడా కులగణన చేసిన తర్వాత రిజర్వేషన్లని ఆ రాష్ట్ర ప్రభుత్వమే పెంచుతూ జీవో ఇచ్చి 63% రిజర్వేషన్లు చేసింది. ఆ తర్వాత సుప్రీంకోర్టు వాటిని కొట్టేసింది. మహారాష్ట్రలో కూడా ఈ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి స్లాబ్ పెరగడంతో మహారాష్ట్రలో జరిగిన 5 జిల్లాల్లో స్థానిక ఎన్నికల్ని సుప్రీంకోర్టు రద్దు చేసింది. గుజరాత్లోనూ ఇదే తరహా అనుభవం ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు Telangana లో కూడా 42% బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం ఒక జీవో ఇచ్చిన తర్వాత ఎన్నికలకు వెళ్తోంది. సో 43% బీసీ రిజర్వేషన్లు కలిపితే Telangana లో రిజర్వేషన్ల పర్సంటేజ్ 69%కి పోయింది. సో 50% స్లాబ్ కంటే 19% ఎక్కువగా ఉంది. 50% స్లాబ్ దాటింది కాబట్టి వీటిని సుప్రీంకోర్టు కన్సిడర్ చేసే పరిస్థితి ఉండదు, కొట్టేసే అవకాశం ఉంది ఇలాంటి చర్చ జరుగుతుంది. నిజానికి ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కోర్టులో కేసున్న నేపథ్యంలో కోర్టు చెప్పింది సెప్టెంబర్ 30 లోపు స్థానిక ఎన్నికలకు సంబంధించి ఎన్నికలను నిర్వహించండి అంటూ కోర్టు రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం నిన్న షెడ్యూల్ని ఎన్నికలకు ఇనిషియేట్ చేసింది. షెడ్యూల్ నిన్న రిలీజ్ అయింది. సో ఇప్పుడు ఇదే అంశానికి సంబంధించి 42% రిజర్వేషన్లు ఇవ్వబోతోంది రాష్ట్ర ప్రభుత్వం అంటూ కోర్టులో ఒక కేసు పడింది. ఆ కేసుని కోర్టు వచ్చే నెల 8కి వాయిదా వేసింది. 8కి వాయిదా వేసిన సందర్భంలో 42% రిజర్వేషన్లు ఇస్తున్నామని ప్రభుత్వం ఎక్కడా చెప్పలేదు, కేవలం పేపర్లో వార్తల ఆధారంగా మీరు కోర్టుకు ఎందుకు వచ్చారు అని పిటిషనర్ని ప్రశ్నించడంతో పాటు ప్రభుత్వాన్ని కూడా హెచ్చరించింది. ప్రభుత్వం ఈ రకంగా చేయడం సరైంది కాదు, ప్రభుత్వం ఒకవేళ ఇలాగే వ్యవహరిస్తే, ఆ స్లాబ్ను దాటి వ్యవహరిస్తే ఇంటెన్షనల్గా కోర్టుల కళ్ళు గప్పి తమ పని తాము చేసుకుంటాం తరహాలో ప్రభుత్వం బిహేవ్ చేస్తే మేము ఊరుకోం అంటూ సీరియస్గా ప్రభుత్వానికి కూడా ఒక వార్నింగ్ తరహా ఇండికేషన్ ఇచ్చింది Telangana హైకోర్టు. ఈ నేపథ్యంలోనే అక్టోబర్ 8న హైకోర్టు దీనికి సంబంధించిన తీర్పు చెప్పబోతోంది. జీవో కూడా వచ్చింది. దీనికి సంబంధించి విచారణ జరగబోతున్న నేపథ్యంలో అక్టోబర్ 8న తీర్పు రాబోతుంది, 9న నోటిఫికేషన్ రాబోతోంది. సో 8న వచ్చే తీర్పులో ఎన్నికలు జరగవు అని కనుక కోర్టు చెప్తే 9న నోటిఫికేషన్ వచ్చే పరిస్థితి ఉండదు, ఎన్నికలు అసలు జరిగే అవకాశమే ఉండదు. ప్రభుత్వాలు కూడా చాలా సందర్భాల్లో ఇటువంటి చిన్న చిన్న ఇష్యూస్లో చిన్న చిన్న హడిల్స్ ఉన్నప్పటికీ కూడా ఎన్నికలకు ఎందుకు వెళ్తాయంటే, ఒకసారి ఎన్నికల షెడ్యూల్ రిలీజ్ అయిన తర్వాత కోర్టులు జోక్యం చేసుకోకూడదు, ఎన్నికల షెడ్యూల్ వచ్చింది కాబట్టి, నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి మేము దాంట్లో జోక్యం చేసుకోలేం అని కోర్టులు చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి. దాన్ని అడ్వాంటేజ్గా తీసుకునే ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వాలు ముందైతే షెడ్యూల్ని రిలీజ్ చేసే ప్రయత్నం చాలా సందర్భాల్లో చేస్తుంటే Telangana ప్రభుత్వం కూడా అదే చేసింది. షెడ్యూల్ వచ్చింది కాబట్టి మేము ఇప్పుడు జోక్యం చేసుకోలేమని హైకోర్టు అంటే ఎన్నికలకు సంబంధించి ఇబ్బంది ఏం లేదు. షెడ్యూల్ వచ్చినా, మీరు షెడ్యూల్ రిలీజ్ చేసినా మేము దీనిపై సీరియస్గా ఉన్నామంటూ కోర్టు ఇప్పటికే వార్నింగ్ ఇచ్చిన తర్వాత Telangana రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ఇనిషియేట్ చేసిన నేపథ్యంలో ఇప్పుడు అక్టోబర్ 8న ఏం చెప్పబోతుంది అనేది అత్యంత ఆసక్తి కలిగించే పరిణామంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా సెప్టెంబర్ 30 లోపు కోర్టు ఎన్నిక నిర్వహించమని చెప్పింది కాబట్టి సెప్టెంబర్ 30 లోపు మేమైతే ఇనిషియేట్ చేశామనేది చేతులు దులుపుకునే అవకాశంగా కనపడుతోంది. సో ఎన్నికలు ఒకవేళ జరిగిన తర్వాత కోర్టు తీర్పులు, కోర్టులో చర్చలు, కోర్టులో వాదనలు, ప్రతివాదనలు విన్ని ఆలస్యమైన ఎన్నికలు జరిగినా, ఒక నెల రోజుల తర్వాత ఎన్నికలు జరిగినా ఆ ఎన్నికలైనా నిలబడతాయా లేదా, ఆ ఎన్నికలు కూడా నిలబడే అవకాశం లేదు లాంటి చర్చ జరుగుతోంది ప్రీవియస్ కోర్టు తీర్పుల్ని చూసిన తర్వాత. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ, మాజీ మంత్రి ఈటెల రాజేందర్ చెప్తున్నారు, ఎన్నికలు నిలబడే పరిస్థితి లేదు, ఎన్నికల్లో నిలబడే అభ్యర్థులు మీరు ఎవరు డబ్బులు ఖర్చు పెట్టకండి అని చెప్తున్నారు. దావతులు ఇవ్వకండి, ఎన్నికల్లో ఖర్చు పెట్టకండి, ఆ ఎన్నికలకు పెట్టిన ఖర్చు వృధా ఖర్చుగా మిగిలిపోతుంది, ఎన్నికలు రద్దయ్యే ప్రమాదం ఉంది. గుజరాత్లో జరిగింది, మహారాష్ట్రలో జరిగింది, మన దగ్గర కూడా జరిగే ప్రమాదం ఉంది కాబట్టి ఖర్చు పెట్టకండి అని చెప్తున్నారు. సేమ్ టైం ప్రభుత్వానికి కూడా బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించిన చిత్తశుద్ధి లేదు. ప్రభుత్వానికి అటువంటి చిత్తశుద్ధి కనుక ఉంటే బీసీ రిజర్వేషన్ల అంశానికి సంబంధించి రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో బిల్లు ఉన్న నేపథ్యంలో దాన్ని అలాగే ఉంచి, ఆర్డినెన్స్ని అలాగే ఉంచి, బిల్స్ని అలాగే ఉంచి ఇమీడియట్గా జీవో ఇవ్వాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? జీవో ఇచ్చి ఎన్నికలకు వెళ్ళే ప్రయత్నం చేయడం అంటే ఏదో మేము ప్రయత్నం చేసాం ఎన్నికలకు సంబంధించి, కోర్టు ఏదో చెప్పింది కాబట్టి ఆపేసామని చెప్పుకోవడానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు తప్ప ప్రభుత్వానికి బీసీ రిజర్వేషన్లపైన చిత్తశుద్ధి లేదు అనే మాట చెప్తున్నారు. ఇంకోటి, బీసీ సంఘాలు ఎవరు కోర్టుకు వెళ్ళొద్దు అంటూ ప్రభుత్వం విజ్ఞప్తి చేయడం చూస్తున్నాం. నేను బీసీలకు రిజర్వేషన్లు ఇచ్చి ఎన్నికలకు వెళ్తున్నామనే కాన్ఫిడెన్స్ రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటే, బీసీ రిజర్వేషన్లు కోర్టులో నిలబడతాయనే నమ్మకం రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటే, బీసీలు ఎవరు కోర్టులకు వెళ్ళకండి, కోర్టులో కేసు వేయకండి అంటూ అప్పీల్ చేయాల్సిన అవసరం ఏంటి? అంటే ఎవరైనా కోర్టులకు వెళ్తే ఇవి నిలబడే పరిస్థితి లేదు అని ప్రభుత్వమే అంగీకరించినట్లు కదా. ప్రభుత్వమే అలా అంగీకరిస్తుంది అంటే ఇవి ఏమాత్రం నిలబడే ఎన్నికలు కాదు, జరిగే ఎన్నికలు కాదు, జరిగితే నిలబడే ఎన్నికలు కాదు. కాబట్టి ఎవరు ఖర్చు పెట్టొద్దు అంటూ రాజకీయ పార్టీలు చెప్తున్నాయి. మరోవైపు రాజకీయ పార్టీలు ఎన్నికల్లో డబ్బులు ఖర్చు పెట్టకండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్తే మేము ఎన్నికలకు రెడీగా లేమేమో, ఎన్నికలకు భయపడుతున్నారేమో పార్టీలు అని అనుకునే ప్రమాదం ఉంటుంది. కాబట్టి చాలా పార్టీలు ముందుకొచ్చి ఓపెన్గా మాట చెప్పలేకపోతున్నాయి. కానీ లీగల్గా, టెక్నికల్గా ఎన్నికల నిర్వహణ పైన, ఎన్నికల నిర్వహణకు సంబంధించి 42% బీసీ రిజర్వేషన్ల పైన ప్రభుత్వం తీసుకొచ్చిన జీవో పైన ఇబ్బందులు అయితే ఉన్నట్లుగా కనపడుతోంది ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు, గత తీర్పులు చూసిన తర్వాత.